శ్రీకాంత నేను జేసెడి సర్వదోషముల్ లావువే సుమ్మి చిల్లరలుగావు అతిశయంబైన కామాంధకారము చేత సకల జాతి స్త్రీల సన్నుతించి సంగమంబులు చేసి సర్వ విధంబుల మెదలుచుంటిని మేర మితములేక కసిదీర వర్ణ సంకరుడనైతిని గాని తులసి మొక్కగ పవిత్రుడనుగాను పెద్దలకు మెప్పుగా నట్టి వెంకినయ్యా పతిత పావన నను చేత బట్టు నీవే. చక్రధర ధర్మపురి ధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ. భావం: ఓ శ్రీకాంతుడా, నేను చేసే సర్వదోషాలు సామాన్యమైనవి కావు, చాలా గొప్పవే. విపరీతమైన కామాంధకారముతో అన్ని రకాల జాతుల స్త్రీలను చేరి వారిని పొగిడి వారితో కూడని పనులు చేసి వర్ణ సాంకర్యాన్ని మూటగట్టుకున్నాను. నేను తులసి మొక్కలాగా పవిత్రమైన వాడిని కాదు అంటూ తన పాపాన్ని క్షమించమని వేడుకుంటాడు. పతితపావనా అని సంబోధిస్తూ నరసింహస్వామిని దీనస్వరముతో తనకు మోక్షం కల్పించమని ప్రార్థిస్తాడు. ఇలాంటి పద్యాల ద్వారా శేషప్ప తన వ్యక్తిత్వాన్ని చూపినట్టే చూపుతూ అన్యాపదేశంగా సమాజములోని ఎందరో వ్యక్తులలో ఉన్న కల్మషాలను తొలగించే భక్తి మార్గాన్ని చూపుతాడు మహాకవి శేషప్ప.